స్థానిక ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీ కుట్రపూరితంగానే 42% రిజర్వేషన్ ని అందరు బీసీ నాయకులు మండిపడ్డారు. రిజర్వేషన్లపై బీసీలను మోసం చేయటాన్ని చూస్తుందన్నారు. అయితే రాష్ట్రంలోని అన్ని ప్రధాన పార్టీలు కూడా బీసీలకు వ్యతిరేకంగా పనిచేస్తున్నాయని ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. మహబూబ్నగర్ జిల్లా పాలమూరులో బీసీ సంఘాలు బంద్కు పిలుపునిచ్చి నిరసన చేపట్టారు. రిజర్వేషన్ అమలు చేయకుంటే కాంగ్రెస్ ప్రభుత్వంపై పోరాటాలు చేస్తామని హెచ్చరిస్తున్న బీసీ సంఘం నాయకులతో మా ప్రతినిధి Ramkonda face to face.
Telangana రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వస్తే ఖచ్చితంగా 42% బీసీ రిజర్వేషన్ చేస్తామని అయితే ఆనాడు కామారెడ్డి డిక్లరేషన్ చేశారో, అయితే ఈ నేపథ్యంలో కూడా కాంగ్రెస్ ప్రభుత్వం 42% బీసీలకు రిజర్వేషన్ కల్పించాలనే నేపథ్యంలో కూడా జీవో నెంబర్ తీసుకొచ్చి కూడా ఈరోజు హైకోర్టులో పిటిషన్ వేశారు కొంత అగ్రవర్ణ కులాలు. అయితే 42% ఏ విధంగా మీరు ఇస్తున్నారంటూ కూడా వాదన జరిపాయి. దీనికి అయితే ఇప్పటికే స్థానిక ఎన్నికలు కూడా బీసీలకు రిజర్వేషన్ కల్పించే దిశగా రాష్ట్ర ప్రభుత్వం చర్యలు చేపట్టింది. ఈ పిటిషన్ ద్వారా కూడా ఏదైతే స్థానిక ఎన్నికలు కూడా హైకోర్టు స్టే ఇవ్వడం ద్వారా కూడా నిలిపివేసే పరిస్థితి కనిపిస్తుంది. కొన్ని నిన్న జరిగినటువంటి అయితే హైకోర్టులో జరిగినటువంటి విచారణ నేపథ్యంలో కూడా తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా కూడా బీసీ సంఘాలు కూడా మండిపడ్డాయి చెప్పుకోవచ్చు. ఏదైతే రాష్ట్ర ప్రభుత్వం 42% Bc Reservation కల్పించేందుకు ముందుకెళ్తుంటే ఈ నేపథ్యంలో కొన్ని అగ్రవర్ణ కులాలకు సంబంధించిన వాళ్ళు పిటిషన్ వేయడం ఎంతవరకు సమాజం అంటూ కూడా కొన్ని బీసీ సంఘాలు కూడా మండిపడే పరిస్థితి కనిపిస్తుంది. ప్రస్తుతం మహబూబ్ నగర్ పట్టణంలో ఉన్నటువంటి తెలంగాణ చౌరస్తాలో కూడా బీసీ సంఘాలు కూడా నిరసన కార్యక్రమం చేపట్టిన పరిస్థితి కనిపిస్తుంది. మనం చూస్తున్నాం. ఇదే అంశం పైన కొంతమంది బీసీ సంఘాలను కూడా అడిగే ప్రయత్నం చేద్దాం. అన్న చెప్పండి, ఏంటి నిన్న హైకోర్టు స్టే ఇచ్చింది రిజర్వేషన్ సంబంధించి 42%, దీని మీద స్థానిక సంస్థ ఎన్నికలు కూడా వాయిదా పడ్డాయి, దీని మీద ఎట్లా ముందుకెళ్తారు?
నమస్కారం అన్న. ఏదైతే కాంగ్రెస్ పార్టీ ఎన్నికల హామీగా 42% ఇచ్చి ఈరోజు హైకోర్టులో 9th జీవోని తీసుకొని వచ్చి హైకోర్టులో అంటే ఎన్నికలకు పోవాలని చూడడం, రెడ్డి జాగృతి వాళ్ళు ఆ ఎన్నికలను అడ్డుకునేందుకు పిటిషన్ వేయడం, ఈరోజు హైకోర్టు స్థానిక సంస్థల ఎన్నికలతో పాటు 42% రిజర్వేషన్ సంబంధించి దాన్ని స్టే ఇవ్వడాన్ని మేము బీసీ సమాజ్, మిగతా బీసీ కుల సంఘాలు, ప్రజా సంఘాలు, విద్యార్థి సంఘాలు అందరం తీవ్రంగా ఖండిస్తున్నాం. ఎందుకొరకంటే ఈరోజు రాష్ట్ర బంద్ జరుగుతున్న సందర్భంలో ఈరోజు మహబూబ్నగర్లో మేము నిరసన కార్యక్రమం చేస్తున్నాం. మేము ఒకటే చెప్తున్నాం, ఈరోజు రాష్ట్రంలో మేము 60% బీసీలకు 42% చట్టబద్ధంగా మాకు రిజర్వేషన్ కావాలని ఈరోజు మేము అడుగుతుంటే 6% లేని వాళ్ళు ఈరోజు కోర్టులో పిటిషన్లు వేసి మమ్మల్ని అడ్డుకునే ప్రయత్నం చేస్తున్నారు. దీన్ని మేము బీసీ సమాజ్ తరఫున తీవ్రంగా ఖండిస్తున్నాం. ఎందుకొరకంటే వాళ్ళు ఈడబ్ల్యూఎస్ 6% ఉన్న వాళ్ళు 10% అప్పనంగా రిజర్వేషన్ ఎంజాయ్ చేస్తున్నారు. కానీ మేము 60% ఉన్న వాళ్ళు మేము 42% రిజర్వేషన్ పొందిన కూడా అర్హులం కాదని మేము అడుగుతున్నాం. ఎందుకొరకంటే కాంగ్రెస్ పార్టీ స్పష్టంగా ఎన్నికల మేనిఫెస్టోలో ప్రకటించి ఈరోజు ఎన్నికలకు ముందుకు వెళ్తున్న సందర్భంలో ఈరోజు రకరకాల ఈక్వేషన్తో అన్ని ప్రధాన పార్టీలు కూడా ఈరోజు బీసీల పట్ల చిత్తశుద్ధితో ముందుకు పోకుండా ఈరోజు అడ్డుకునే ప్రయత్నం జరుగుతుంది. మేము ఆల్ పార్టీస్కి ఒకటే రిక్వెస్ట్ చేస్తున్నాం, మీరందరూ బీసీల పట్ల చిత్తశుద్ధితో 42% రిజర్వేషన్ బిల్లు అమలయ్యేందుకు మీరందరూ ప్రయత్నం చేయాలి. భవిష్యత్తులో ఏ ఎన్నికలు వచ్చినా మేము ఒకటే అన్ని పార్టీలకు కూడా మేము హెచ్చరిక చేస్తున్నాం, మీరు కనుక బీసీలో కనుక మేమెంతో మాకంత వాట ప్రకారం మాకు గాన దక్కకుంటే భవిష్యత్తులో ఏ ఎన్నికలు వచ్చినా మీకు తగిన గుణపాఠం చెప్పేందుకు సిద్ధంగా ఉంటాం. రేపు ఏ ఎన్నికలు జరిగినా జనరల్ స్థానాలు కూడా ఈరోజు బీసీ బిడ్డలు నిలబెట్టి మేము గెలిపించుకునే ప్రయత్నం చేస్తాం. గతంలో ఏ విధంగా అయితే గత ఎన్నికలు మేము దాదాపు 52% బీసీలు ఈరోజు స్థానిక సంస్థలు ఉన్నాం. అంతకన్నా ఎక్కువగా రేపు జరగబోయే ఎన్నికల్లో బీసీలు పెద్ద ఎత్తున రేపు స్థానిక సంస్థలు కానీ సర్పంచులు, ఉప సర్పంచులు, జడ్పీటీసీలు, జడ్పీ చైర్మన్, కార్పొరేట్ స్థాయిలో రేపు పెద్ద ఎత్తున బీసీలు ఉండేందుకు మేము ప్రయత్నం చేస్తాం.
రైట్, ముఖ్యంగా 42% చట్టబద్ధత కల్పిస్తాం, రిజర్వేషన్ కల్పిస్తామని కాంగ్రెస్ ప్రభుత్వం చెప్పింది. కానీ మళ్ళీ కోర్టులో ఇట్లాంటి స్టే రావడం, పిటిషన్ దీని మీద అంటే ఇదంతా కాంగ్రెస్ పార్టీ, కాంగ్రెస్ సంబంధించిన నాటకం ఆడుతుంది కానీ కొద్ది సంఘాలు ఆరోపిస్తున్నాయి.
ఏ పార్టీకైనా బీసీలకు రిజర్వేషన్ చేయాలంటే ఖచ్చితంగా చిత్తశుద్ధి అవసరం. ఈరోజు ఏ పార్టీకి చిత్తశుద్ధి కనిపిస్తలేదు. ఎందుకొరకంటే తమిళనాడు, మన పక్క రాష్ట్రంలో తమిళనాడు తరహాలో కనుక రాజ్యాంగ సవరణ చేసి 9వ షెడ్యూల్లో పెడితే తప్ప దానికి చట్టబద్ధత ఉండదు. మేము ఇది మీరు కోర్టుకు పోయినా ఎక్కడ పోయినా స్టే వస్తుంది, ఎన్నికలు జరగవని మేము ముందు నుంచి బీసీ సంఘాల తరపున మేము చెప్తూనే ఉన్నాం. ఎందుకొరకంటే చట్టబద్ధత లేకుండా మీరు ఎన్ని రిజర్వేషన్ చేసినా అది అయ్యే పని కాదు. కాబట్టి మీరు చిత్తశుద్ధితో ముందుకు వెళ్ళి అన్ని పార్టీలను ఒప్పించి అఖిలపక్షాన్ని తీసుకొని వెళ్ళి మీరు ఢిల్లీ స్థాయిలో నిరసనలు చేసి పెద్ద ఎత్తున ఉద్యమ రూపం చేస్తే తప్ప రేపు ఈ బిల్లు నిలబడదు. రేపు బీసీలకు 42% రిజర్వేషన్ అమలు కూడా కాదు. కాబట్టి మేము ఆల్ పార్టీస్ కానీ కాంగ్రెస్ పార్టీ మేనిఫెస్టోలో ప్రకటించినట్లుగా మీరు రిజర్వేషన్ అమలు చేయాలంటే ఇమ్మీడియట్గా అఖిలపక్షాన్ని తీసుకుని ఢిల్లీకి వెళ్ళండి. మీకు ఆల్ పార్టీస్ సపోర్ట్ ఉంటుంది. అన్ని ప్రజా సంఘాలు, బీసీ సంఘాలు అందరం కూడా మేము మద్దతు తెలుపుతాం. కూర్చుందాం, కేంద్రం మెడల్ వంచైనా సరే రాజ్యాంగ సవరణ చేపించి 9వ షెడ్యూల్లో పెట్టి మనం న్యాయంగా చట్టబద్ధంగా 42% రిజర్వేషన్ ఎంజాయ్ చేసే విధంగా అందరం కృషి చేయాలని మేము సందర్భంగా తెలియజేస్తున్నాం.
రైట్, ముఖ్యంగా ఏదైతే హైకోర్టు స్టే ఇచ్చింది 4 వారాల పాటు, అంటే స్థానిక ఎన్నికలకు సంబంధించిన కూడా స్టే ఉండదని కూడా నిలిపేసిన పరిస్థితి కనిపిస్తుంది. అంటే తదుపరి ఈ 42% రిజర్వేషన్ కల్పించేందుకు చట్టబద్ధ కల్పించి ఏ విధంగా మీ సంఘాలు ముందుకెళ్తుంది, బీసీ సంఘాలు?
కాంగ్రెస్ పార్టీలో ఉన్న మంత్రులే చెప్తున్నారు, మేము 42% రిజర్వేషన్లతోనే స్థానిక సంస్థలకు ఎన్నికలకు వెళ్తామని చాలా స్పష్టంగా చెప్తున్నారు. అంటే వాళ్ళకున్న ధీమా ఏందో మాకు అర్థమైతలేదు. మేము ఒకటే చెప్తున్నాం, మీరు ఎన్ని ధీమాలు చేసినా, ఎంతమంది బీసీలను మోసం చేయాలని ప్రయత్నం చేసినా చట్టబద్ధత లేకుండా మీరు 42% రిజర్వేషన్ అమలు చేయాలనుకుంటే ఇంకా సంవత్సరం అయినా కూడా రాష్ట్రంలో ఎన్నికలు జరగవు. ఎందుకొరకంటే ఆల్రెడీ మీరు రెడ్డి జాగృతి, ఆ రెడ్డి సంఘం, ఈ రెడ్డి సంఘం చాలా మందిని మీరు ప్రిపేర్ చేసి పెట్టుకున్నారు. రేపు కాంగ్రెస్ పార్టీ ముందుకు పోతే మళ్ళీ వెనకకెళ్ళి పోయి వీళ్ళు కోర్టులో ఎన్నిక రెడీగా ఉన్నారు. కాబట్టి ఇది కోర్టులో నిలబడదు. మీరు నిజంగా బీసీల పట్ల చిత్తశుద్ధి కాంగ్రెస్ పార్టీకి కానీ బీసీల పట్ల చిత్తశుద్ధి ఉంటే రాజ్యాంగ సవరణ చేసి 9వ షెడ్యూల్లో పడితే తప్ప దానికి చట్టబద్ధత లేదు. మేము ప్రధాన పార్టీలకు ఒకటే రిక్వెస్ట్ చేస్తున్నాం. ఈరోజు కేంద్రంలో బీజేపీ పార్టీ అధికారంలో ఉంది. మీరు రాష్ట్రం నుంచి ఏ వచ్చిన ఇప్పుడు గవర్నర్ దగ్గర కూడా 2 బిల్లు పెండింగ్ ఉన్నాయి. పంచాయతీరాజ్ చట్టం, మున్సిపల్ చట్టం 2 సవరణలు చేసి పెడితే కూడా దాన్ని ఇంతవరకు సిగ్నేచర్ చేయకుండా న్యాయస్థానాల కొరకు పంపినట్లుగా గవర్నర్ గారు చెప్తున్నారు. కాబట్టి ఈ విషయంలో మీరు నిజంగా బీసీల పట్ల చిత్తశుద్ధి ఉంటే ఖచ్చితంగా రాజ్యాంగ సవరణ చేసి 9వ షెడ్యూల్లో పెడితే తప్ప దీనికి చట్టబద్ధత ఉందని మేము భావిస్తున్నాం.
రైట్, ఉత్తమీనా కూడా తెలంగాణ రాష్ట్రంలో ఏదైతే 42% బీసీ రిజర్వేషన్కి సంబంధించిందో హైకోర్టు స్టే ఇచ్చిందో, కొన్ని అగ్రవర్ణ కులాల వల్లనే మాకు స్టే వచ్చిందంటూ రేపు జరగబోయే స్థానిక ఎన్నికలు కూడా ఖచ్చితంగా ఈ కాంగ్రెస్ ప్రభుత్వం ఖచ్చితంగా 42% Bc Reservation కూడా కల్పించాలి. జీవోని 9 షెడ్యూల్ ఏర్పాటు చేస్తేనే ఇది చట్టబద్ధత నిలుస్తుందని చెప్పి ఇక్కడ బీసీ సంఘాలు మండిపడిన పరిస్థితి కనిపిస్తుంది. అయినప్పటికీ కూడా మేము మా రాష్ట్రంలో ఉన్నటువంటి బీసీలకు 42% ఈ కాంగ్రెస్ అమలు చేయకుంటే తీవ్రంగా ఉద్యమిస్తాం, ఖచ్చితంగా న్యాయ పోరాటం చేస్తామని చెప్పి బీసీ సంఘాలు తెలియజేసిన పరిస్థితి కనిపిస్తుంది. వీడి జర్నలిస్ట్ శివతో రామకొండ, Mega 9TV, Mahabub Nagar.